Hello hi viewers, welcome to Veni Beauty Tips Cooking. రోజు ఈ వీడియోలో చక్కటి చిక్కనైన కాఫీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో ఇలా ఒక బౌల్ తీసుకొని టూ టీ గ్లాస్ పాలు యాడ్ చేసుకోండి. And one tea glass water add చేసుకోండి. క్వాంటిటీ బాగుంటుందండి. టూ టీ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఆ క్వాంటిటీ అయితే బాగుంటుందండి. సో ఇలా ఒక table spoon coffee powder add చేయండి. సో ఇలా బాగా ఉడకబెట్టండి, కొద్దిసేపు ఇలా కలయబెట్టండి. దాని తర్వాత సో చాలా బాగుంటుందండి. సో మనకు అవైలబుల్ దొరికే కాఫీ పౌడర్ యాడ్ చేసుకోండి. సో ఇలా ఉడకబెట్టండి. ఇలా పొంగొచ్చే వరకు ఉడకబెట్టి తర్వాత సిమ్లో ఉడకబెట్టండి, టేస్ట్ బాగుంటుందండి. సో షుగర్ యాడ్ చేసుకుని two table spoon sugar add చేసుకోండి. సో అది మన ఇష్టం అండి క్వాంటిటీ. సో అది మన ఇష్టం బట్టి యాడ్ చేసుకోవచ్చు. అదే అండి, సూపర్గా ఉంటుందండి taste. So two tea glasses పాలు, one tea glass water add చేసి చూడండి, సూపర్గా ఉంది. చాలా చక్కగా కుదిరిందండి కాఫీ. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నైతే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more days my channel ముగ్గులు beauty tips cooking Hanuman videos and blouse designs అండి. So please watch it more days my channel. So చాలా బాగా కుదిరిందండి. సో క్వాంటిటీ అనేది మన ఇష్టం అండి. సో కొంచెం పాలు ఎక్కువ ఉండేటట్టు చూడండి అంతే. సో మీరు కూడా ట్రై చేసిన కామెంట్ చేయండి. చలో బాయ్ బాయ్.